సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న వాలంటీర్ వ్యవస్థ దేశానికి ఆదర్శనీయంగా మారిందని వెంకటగిరి నియోజకవర్గ వైఎస్సార్సీపీ సమన్వయకర్త నేదురుమలి రామ్కుమార్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా కలువాయిలోని ఉమామహేశ్వర కళ్యాణ మండపంలో గ్రామ వాలంటీర్ల సేవలకు అవార్డు పురస్కార ప్రదాన కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా నేదురుమలి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో టీడీపీ నేత చంద్రబాబు తీసుకొచ్చిన జన్మభూమి కమిటీలు పేద ప్రజలకు అన్యాయం చేసి ఆ పార్టీ వారికి ప్రయోజనం చేశాయన్నారు ఎంతో మంది అర్హులైన పేదవారికి పథకాలు అందక ఇబ్బంది పడ్డారన్నారు కానీ రెండు పేల పంతొమ్మిదిలో అధికారులకి వచ్చిన వైఎస్సార్సీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు ఇంటి వద్దకే అందుతున్నాయన్నారు రానున్న ఎన్నికల్లో వాలంటీర్లు క్రియాశీలకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని అన్నారు మీరు మమేకం అయిపోయిన మిమ్మల్ని చూడగానే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఉంటుంది నాకు సానుకూలంగా ఉండదు అందుకని మేము రాగానే ఈ వ్యవస్థని కొనసాగించము అని తెలుగుదేశం ఒప్పందే చెప్పింది పోన్ పోను వాళ్ళకి కూడా అర్థమై మాట మార్చి లేదా తెలుగుదేశంకున్న అర్థమైట్లు పవన్ కళ్యాణ్ ద్వారా కొంచెం తప్పుగా కూడా మిమ్మల్ని అన్నప్పుడు నిలబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మాట మార్చి లేదు ఈ వ్యవస్థను కొనసాగిస్తాము అన్నారు లేదా ఇక్కడ ఇక్కడ జరిగిందో లేదో కానీ కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని మండలాల్లో బెదిరిస్తున్నారు రేపు రాబోయేది మా ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత మీ మీద యాక్షన్ తీసుకుంటామని వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నేను మళ్ళీ కుటుంబం గురించి ఎవరికన్నా తెలుసున్నా మనందరికీ పైన ఉన్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన గురించి అయితే అందరికీ తెలుసు ఒకసారి అప్పులు చేర్చుకుంటే వదిలిపెట్టరు ఎవరు వచ్చినా కూడా మీకు అండగా ఉంటారు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నేను మీకు అండగా ఉంటానని హామీ ఇస్తున్నాను